వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు రెక్కలు లేని పక్షిలా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఎగరలేక, ఉండలేక, ఎదగలేక మధ్యంతరంగా మిగిలిపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు ఆ రెండు రెక్కలు ఏంటని మనం మాట్లాడుకుంటే, ముందుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏపీ ఓటర్లు ఒక రెక్క, రెండోది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా రెండో రెక్క. అయితే మొదటి రెక్క అనేది మొన్న జరిగిన ఎలక్షన్స్లో, అంటే 2024 ఎలక్షన్స్లో ఒక రెక్క అనేది విరిగిపోవడం జరిగింది. రెండోది చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత సోషల్ మీడియా రెక్క కూడా విరిచేయడం జరిగింది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎదగడం అనేది చాలా కష్టం. అంటే ఇక్కడ చూసుకుంటే ఓటర్లు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి షాక్ ఇచ్చారో ఆ షాక్ అనేది తట్టుకోవడానికి, మళ్ళీ నిలబడడానికి, మళ్ళీ ప్రజల్లో ప్రచారాలు చేసుకోవడానికి మిగిలిన ఏకైక రెక్క సపోర్ట్ అనేది ఈ సోషల్ మీడియా. ఇప్పుడు ఈ సోషల్ మీడియా కూడా ఆ రెక్క కూడా పూర్తిగా విరిగిపోయింది. అసలు ఈ రెక్క ఎవరు విరగొట్టారు, అసలు ఈ రెండు రెక్కలు ఎవరు విరగొట్టారని మనం చూసుకుంటే pawan kalyan. పవన్ కళ్యాణే ఎందుకని మనం మాట్లాడుకుంటే 2024 ఎలక్షన్స్ ముందు pawan kalyan పొత్తు వల్ల, పవన్ కళ్యాణ్ని రోడ్డు మీద నిలబెట్టడం వల్ల, పవన్ కళ్యాణ్ని ఏదైతే పొత్తు కలుపుకొని అందరితో కూడా ఆ పొత్తుని ఎదరకు తీసుకెళ్లి తాను కొన్ని సీట్లు తగ్గించుకొని మరీ కూడా వైఎస్ఆర్సీపీని ఓడించారు. అక్కడ ప్రజలందరూ కూడా pawan kalyan గారికి మంచి మద్దతు దొరికింది. ఆ మద్దతు నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి ఓటర్లు గట్టి షాక్ ఇచ్చి 11 సీట్లకు ఇచ్చారు. ఈ 11 సీట్ల వల్ల వైఎస్ఆర్సీపీ మొదటి రెక్క అనేది విరిగిపోయింది. అంటే ఈ రెక్కతో ఇంకా 5 సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఇంకా 5 ఏళ్ళు అంటే నెక్స్ట్ 2029లో రాబోయే ఎన్నికల్లో మాత్రమే ఈ రెక్కతో మనకు అవసరం ఉంది. అప్పుడు వరకు కూడా ఈ రెక్క పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఒక రెక్క అంటే ఒంటి రెక్క మీద ఉండే సమయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎదగాలన్నా, వాళ్ళ పార్టీ ప్రచారాలు సాగాలన్నా, లేదంటే ఎదుటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఏదో ఒక ప్రచారం చేయాలన్నా కానీ ఖచ్చితంగా సోషల్ మీడియా అనేది చాలా అవసరం. అయితే ఈ సోషల్ మీడియాని గత కొద్ది రోజులు అంటే కరెక్ట్గా 20 రోజుల కిందట, సుమారుగా 20 రోజులకు పైన అవుతుంది సుమారుగా, అప్పుడు pawan kalyan గారు ఏదైతే పిఠాపురం సభలో సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అనడం, ఆ తర్వాత వెంటనే కూడా క్యాబినెట్ మీటింగ్లో సోషల్ మీడియాకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత వరుసగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఎవరైతే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే ఇష్టానుసారంగా వ్యవహరించి తప్పుడు పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు పెడతారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి అరెస్టులు చేయడం, దాదాపుగా 400 మందికి పైగా అరెస్టులే కానీ 41A నోటీసులు కానీ ఇవ్వడం జరిగింది. అందులో కొద్ది మందికి మాత్రమే జైలు శిక్ష పడడం జరుగుతుంది. అంటే ఎవరైతే ఇంకా ప్రో లెవెల్, ఇంకా వీళ్ళకి అడ్డు అదుపు లేదు, ఇష్టానుసారంగా పీక్స్లో ఉన్నారు అని చెప్పుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బోరుగడ్డే కానీ, శ్రీరెడ్డే కానీ, లేదంటే పోసానే కానీ, ఆర్జీవీ కానీ, లేకపోతే వర్ర రవీందర్ రెడ్డే కానీ, ఇలా కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద పూర్తి స్థాయి కేసులు, వాళ్ళ మీద అరెస్టులు అయితే జరుగుతున్నాయి. మిగతా వాళ్ళందరికీ కూడా 41A నోటీసులు ఇచ్చి వదిలేయడం జరిగింది. అయితే ఈ రెక్క, ఈ సోషల్ మీడియా రెక్క ఎప్పుడైతే pawan kalyan రెండో రెక్క విరిచేశాడో, ఆ రెక్క విరిచేసేటప్పటికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇంకా పూర్తిగా కుదేలైపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ మెయిన్ పార్ట్ ఈ ఓటర్ల కంటే ఈ సోషల్ మీడియానే చాలా 100కి 100% ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ జరిగేదంతా కూడా ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి హెడ్ సజ్జల భార్గవరెడ్డి. ఈయన నేపథ్యంలో చూసుకుంటే తాడేపల్లి ప్యాలెస్, అంటే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఏదైతే ఉందో తాడేపల్లిలో, దాన్ని వేదికగా చేసుకొని అక్కడి నుంచి కూడా, అంటే ఈ తాడేపల్లి వేదిక ప్యాలెస్ నుంచి కూడా రెండు టీముల కింద విడిపోతున్నాయి. అంటే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏదైతే ఉందో ఇది ఒక బిగ్ నెట్వర్క్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా 50,000 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా కానీ, దేశవ్యాప్తంగా కానీ, లేదంటే ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడెక్కడైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ఈ తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కొన్ని రకాల పోస్టులు అనేవి రెడీ అవుతూ ఉంటాయి. అంటే ఎవరినైనా సరే ఆ సందర్భాన్ని బట్టి, ఆ రాజకీయ పరిస్థితులు బట్టి ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అంటే ఆ సిచ్యువేషన్లో పలానా pawan kalyan, పలానా నారా లోకేష్, పలానా చంద్రబాబు నాయుడు, లేదనంటే పలానా షర్మిల, ఇలా ఎవరినైతే టార్గెట్ చేయాలో ఆ సిచ్యువేషన్ తగ్గట్టు తాడేపల్లి ప్యాలెస్లో ఒక పోస్ట్ అనేది రెడీ అవుద్ది. ఒక పోస్ట్ అనేది రెడీ అవుద్ది. అయితే ఈ తాడేపల్లి ప్యాలెస్లో రెడీ అయిన తర్వాత మెయిన్గా చూసుకుంటే రెండు గ్రూపుల కింద, అంటే రెండు టీముల కింద విడిపోతుంది. ఈ సజ్జలు అలా డివైడ్ చేశారు. ఒకటి చూసుకుంటే జిల్లా స్థాయి గ్రూపులు ఉంటాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి సంబంధించి మెయిన్గా యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని జిల్లా స్థాయి గ్రూపుల్లో పెడతారు. వాళ్ళ అక్కడ జిల్లా స్థాయి గ్రూపుల్లోకి, అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి జిల్లా స్థాయి గ్రూపుల్లోకి వస్తాయి. 26 జిల్లాలు కాబట్టి 26 జిల్లాల్లో కూడా దాదాపుగా 26 మంది, లేదంటే అంతకుమించి కూడా ఎక్కువ ఉండొచ్చు మెయిన్గా చూసుకుంటే, అంటే కీలకంగా ఉండేవాళ్ళు. అయితే జిల్లా స్థాయి గ్రూపుల్లోకి వస్తాయి. జిల్లా స్థాయి గ్రూపుల్లో నుంచి నియోజకవర్గ స్థాయి గ్రూపుల్లోకి వస్తాయి. అంటే జిల్లా స్థాయి నుంచి ఆ జిల్లాలో ఎన్నైతే నియోజకవర్గాలు ఉన్నాయో, సుమారుగా ఒక జిల్లాలో 3 నియోజకవర్గాలు, 4 నియోజకవర్గాలు, లేకపోతే 7 నియోజకవర్గాలు ఉంటాయి. అలా నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రూపులు ఉంటాయి. అండ్ నియోజకవర్గంలో చూసుకుంటే ఎన్ని మండలాలు ఉన్నాయి, ఒక నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని గ్రూపులు ఉంటాయి. ఆ అన్ని మండలాలకు సంబంధించి ఒక్కొక్క మండలంలో ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామానికి సంబంధించిన ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉంటారు కదా, తన వరకు వస్తుంది. అంటే ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ నుంచి మొదలు పెట్టుకొని ఒక పోస్ట్ అనేది రెడీ అయితే జిల్లా స్థాయి గ్రూప్లోకి వస్తుంది. జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి గ్రూప్లోకి, నియోజకవర్గ స్థాయి గ్రూప్లో నుంచి మండల స్థాయి గ్రూప్లోకి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి, అంటే ఇలా హై లెవెల్ నుంచి కూడా లో లెవెల్ వరకు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఏదైతే ఒక టార్గెటెడ్గా ఒక పోస్ట్ అయితే రెడీ అవుద్దో, ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఏదైతే రెడీ అవుద్దో అది తాడేపల్లి ప్యాలెస్ నుంచి దాదాపుగా జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి అండ్ మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు కూడా ఈ పోస్ట్ అనేది షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు ఆపోజిట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రచారం చేయడమే కానీ, లేదనంటే వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన ప్రచారాలు కానీ ఇష్టానుసారంగా ప్రచారం చేసుకోవడం జరిగింది. కానీ వీళ్ళందరూ కూడా జీతానికి పనిచేసేవాళ్ళు. అంటే ఇందులో అందరూ కూడా జీతానికి పనిచేస్తున్నారు అనేది వాస్తవం కాదు. మెయిన్గా ఎవరైతే ఇప్పుడు జిల్లా స్థాయిలో 26 జిల్లాలకి కనీసం ఒక 52 మందో లేకపోతే 100 మందో ఉంటారు సుమారుగా, వాళ్ళ వరకు జీతాలు. మళ్ళీ నియోజకవర్గ స్థాయి గ్రూపుల్లో ఎవరైతే మెయిన్గా ఉంటారో ఆ మెయిన్ వ్యక్తి కింద స్థాయి వేరే వేరే గ్రూపుల్లో ఉంటారు. అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గ్రూపుల్లో ఉండి అక్కడి నుండి ఆ పోస్ట్ తీసుకెళ్ళి వేరే చోట, అంటే గ్రామాల లెవెల్లో కానీ ఫ్యాన్స్ అని, ఫ్రెండ్స్ అని, లేకపోతే రిలేటివ్స్ అని, ఇలా వేరే వేరే గ్రూపులు ఏవైతే ఉంటాయో అలాంటి గ్రూపుల్లోకి 1 by 1 1 by 1 share చేయడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో వరకు కూడా చాలా వరకు కూడా జీతాలు ఇచ్చి దాదాపుగా సుమారుగా నెల వచ్చేటప్పటికి 8 నుంచి 10 వేల వరకు కూడా జీతం ఇస్తున్నారు అనేటట్టు కొంత సమాచారం అయితే ఉంది. వీళ్ళందరినీ కూడా ఇలా గ్రామాల స్థాయి వరకు కూడా ఆ పోస్ట్ చేరుకునే విధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇది ఒక పెద్ద ప్రీ ప్లాన్డ్గా చేసిన ఒక వ్యవస్థ ఇది. అయితే ఇక్కడ రెండో టీం ఉంది. ఇదే తాడేపల్లి ప్యాలెస్లో తయారైన పోస్ట్ ఏదైతే ఉందో బెంగళూరులో కూడా ఒక టీం ఆఫీస్ ఉంది. బెంగళూరులో కూడా కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టి అక్కడ కూడా కొంతమంది ఫేక్ అకౌంట్లతో, ఫేక్ ఐడీలతో పెట్టి ఐపీ అడ్రస్ అనేది ట్రేస్ అవ్వకుండా VPNలు అనేవి వాడి వాళ్ళ మొబైల్ లొకేషన్ అనేది దొరకకుండా కొంత ప్రీ ప్లాన్డ్గా చేస్తూ బెంగళూరు టీంకి ఇదే తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈ పోస్ట్ అనేది చేరింది. మళ్ళీ ఇంకో రకం ఉన్నారు. ఈ మెయిన్గా వీళ్ళు ఎవరంటే విదేశాల్లో ఉంటారు. విదేశాల్లో ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు కానీ, లేకపోతే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు కొంతమంది ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి వాళ్ళు, అంటే పంచ్ ప్రభాకర్ కానీ, లేదనంటే చింతా ప్రవీణ్ కుమార్ అనే డాక్టర్ ఎవరు, అలా సంథింగ్ చాలా మంది ఉన్నారు. ఒకరు ఇద్దరని కాదు, విదేశాల్లో ఉన్న వాళ్ళు చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానులు. ఎందుకంటే ఫైనాన్షియల్గా వాళ్ళందరూ కూడా చాలా బలంగా ఉండబట్టి విదేశాల్లో ఉన్నారు. జాబుల పరంగానే ఇంకోటో ఇంకోటో అనేది పక్కన పెడితే వాళ్ళు అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి అభిమానులు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి వీళ్ళు పెట్టిన పోస్ట్ గురించి కానీ, లేదని అంటే వీళ్ళు చెప్పిన టాపిక్ గురించి, ఇప్పుడు సపోజ్ ఈరోజు pawan kalyan తిట్టాలి అని చెప్పి ఈ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏదైతే విదేశాలకు సంబంధించిన టీం కానీ, ఇటు మెయిన్గా బెంగళూరులో ఉన్న టీం కానీ వార్తలు వెళ్తాయో వాళ్ళు అక్కడి నుంచి ప్రచారాలు చేస్తారు. ఈ విదేశాల్లో టీం ఏంటంటే మ్యాక్సిమం వీడియోసే. వీడియో ముందు కూర్చోవడం, పలానా pawan kalyan ఎలాంటోడు, పలానా నారా లోకేష్ ఎలాంటాడు, చంద్రబాబు ఎలాంటాడు, షర్మిల ఎలాంటిది అని చెప్పి మాట్లాడతారు. వీళ్ళు అంతా ఓపెన్గానే మాట్లాడతారు. మ్యాక్సిమం వీళ్ళ వరకు కూడా వీళ్ళు పెట్టే వీడియోస్ కొంతవరకు జెన్యూనే ఉంటాయి. అంటే వీళ్ళ వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, వీళ్ళు తయారు చేసిన పోస్టుల కంటే వీళ్ళు డైరెక్ట్గా వాళ్ళే వీళ్ళని తిట్టడం, ఎదురుగా తిట్టడం, ఆ టైప్ పోస్టులు ఇవి. అయితే ఇలా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇటు జీతాలు ఇచ్చి కొంతమందిని ఇలా, అది కాకుండా ఫ్యాన్స్ వార్లో ఎవరైతే ఉంటారో కొన్ని టీములు బెంగళూరులో, కొన్ని టీములేమో విదేశాల్లో ఉండే వాళ్ళతో ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది ఇష్టానుసారంగా గత 5 ఏళ్ళు కూడా ప్రచారాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఏపీ ఓటర్లు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి బ్రేక్ ఇచ్చారో 11 సీట్లకి, అప్పటి నుంచి కూడా పార్టీకి ఒక రెక్క పోయింది. ఇంకా మిగిలిన రెక్క వచ్చేటప్పటికి ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాని బేస్ చేసుకుని రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళాడు అనుకోండి, అది ప్రచారం చేయాలి. లేదు అని అంటే ప్రభుత్వం మీద ఒక విమర్శ చేశాడు అనుకోండి, లేదు అని అంటే ప్రభుత్వం మీద ఒక విమర్శ చేశాడు అనుకోండి, అది ప్రచారం చేయాలి. ఇలా అన్ని విధాలుగా కూడా పార్టీ యాక్టివ్గా ఉంది, పార్టీ కార్యకర్తలు యాక్టివ్గా ఉండాలి, మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి అంటే మెయిన్ కీలకంగా మారిన రెక్క ఈ రెండోది, అంటే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. అయితే ఈ రెండు రెక్కల్ని కూడా pawan kalyan అనేవాడు మొత్తానికి విరిచేయడం జరిగింది. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉందని అంటే, ఇటు ఏపీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి అయితే లేదు. జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎలక్షన్ ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉందో అదంతా కూడా ఓట్ల కింద మార్చడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెయిన్గా వీళ్ళ పరిపాలన ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని, రెండోది జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడ ఏ లుసుకులు ఏ అవినీతి చేశాడు అవన్నీ కూడా బయటికి తీసే విధంగా ఏపీ ఓటర్ల మైండ్ సెట్ అంతా కూడా మారిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏపీ ఓటర్లు చాలా వరకు కూడా దూరం అయిపోయారు అది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఏదైతే ఉందో మొన్న రీసెంట్గా ఈ సోషల్ మీడియాలో ఎవరైతే ఇష్టానుసారంగా మాట్లాడతారో వాళ్ళందరినీ పట్టుకొని దొరికిన దొరికినట్టుగా అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎవరైతే మితిమీరిపోయినట్టు చేస్తాడో అలాంటి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టడం, లేదు ఓ మాదిరిగా చేశారు వీళ్ళు పర్వాలేదు అనుకునే వాళ్ళని 41A నోటీసులు ఇచ్చి వదిలేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ pawan kalyan ఇది ఒక నెల రోజులో, 2 నెలల్లో, లేకపోతే ఒక 6 నెలల్లో ఉంటుంది, తర్వాత మళ్ళీ సోషల్ మీడియాలో ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోతారు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ pawan kalyan అసెంబ్లీలో ఏకంగా బిల్లు కావాలని చెప్పి పెట్టాడు. అసెంబ్లీలో సోషల్ మీడియాకి సంబంధించి బిల్లు ఖచ్చితంగా ప్రవేశపెట్టడం జరుగుద్ది, ప్రొటెక్టింగ్ యాక్ట్ అసెంబ్లీలో మన బిల్లు గురించి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే 6 నెలల్లో ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఉదంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఓన్లీ వైఎస్ఆర్సీపీయే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియానే కాకుండా బయట కూడా ఎవరైతే ప్రేమ వ్యవహారాలతో కొంతమంది ఆడపిల్లలు వేధిస్తారో, లేదనంటే లవ్ జిహాద్ అనేటట్టు, లేదనంటే కొన్ని మతాలకి కులాలకి మధ్య చిచ్చు పెట్టే విధంగా కొంతమంది వ్యవహరిస్తారో, లేదా సినిమా హీరోలకు సంబంధించి ఎవరైతే అసభ్యంగా మాట్లాడడం, గొడవలు సృష్టించే విధంగా కొన్ని తప్పుడు పోస్టులు పెడతారో, లేదనంటే ఎవరినైనా ఆడవాళ్ళని కానీ మహిళల్ని కించపరిచే విధంగా, లేదనంటే వాళ్ళని లొంగ తీసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తారో, లేదనంటే బెట్టింగ్లు, స్కాములు ఎలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలుపుకుంటూనే ఓన్లీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కాదు, అంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా అంటే కేవలం మంచికి మాత్రమే వాడాలి. లేదు అని అంటే నీ పర్సనల్గా నీకు ఏదైనా హ్యాపీనెస్ వచ్చింది పలానా పోస్ట్ వల్ల, అది నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను 10 మందితో, అలాంటివి తప్పితే ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలిగించేవి, ఎదుటి వ్యక్తిని బాధ పెట్టేవి ఎటువంటి పోస్టులైనా, ఎటువంటి మెసేజ్లైనా, ఫోటోలైనా, వీడియోలైనా ప్రతి ఒక్కటి కూడా కట్టడి చేసే విధంగా pawan kalyan అయితే ఈ social media protecting act bill ఏదైతే ఉందో దాన్ని తీసుకురావడం జరుగుతుంది. అది కానీ తీసుకొచ్చిందనంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి రెండు రెక్కలు అనేవి ఎగిరిపోయింది, రెండు రెక్కలు కూడా ఇరిగిపోయింది. ఇంకా వైఎస్ఆర్సీపీ అనేది రెక్కలు లేని పక్షిలా ప్రస్తుతానికి అయితే ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఒకవేళ రెండో రెక్క ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ సరి చేసుకొని పట్టాలు ఎక్కుదాము, ఖచ్చితంగా మళ్ళీ కార్యకర్తల్లో చేరుకుందాము, ఇష్టానుసారంగా పోస్టులు పెడదామని ప్రయత్నం చేయడానికి కూడా ఉండదు. ఎప్పుడు ఈ సోషల్ మీడియా బిల్లు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు. ఇప్పటికే చాలా రాడ్ సిచ్యువేషన్ అని మనం అయితే చెప్పుకోవచ్చు ఓపెన్గా మాట్లాడుకుంటే. కానీ ఇక్కడ ఈ బిల్లు ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాజకీయానికి సంబంధించిన పోస్టులే బయటపడ్డాయి. కానీ అసెంబ్లీలో బిల్లు అది ఓకే అయ్యి బయటకు వచ్చిందని అంటే మాత్రం ఇప్పుడు ఏవైతే లవ్ మ్యాటర్లు కానీ, స్కాములు కానీ, బెట్టింగ్లు కానీ ఇలా ఏవైతే కొన్ని కొన్ని దారుణాలు ఉంటాయో అవి కూడా బయటకు తీసి వాళ్ళ బాగోతాలు కూడా బట్టలిప్పి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళని కూడా జైలుకు పంపే అవకాశం వస్తుంది. అదే పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్లో 99% లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే ఏ పని జరగాలన్నా కానీ ఈరోజు సోషల్ మీడియా కానీ, లేదనంటే సోషల్ మీడియాలో ఏవైతే మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా కొన్ని కొన్ని వాడుతున్నామో ఇవన్నిటికి కూడా వేదిక అనేది ఈ సోషల్ మీడియా మొబైల్. దాన్ని కంట్రోల్ చేయగలిగితే, అంటే సోషల్ మీడియాలో ఏవైతే ఎలాంటి సంఘ విద్రోహ శక్తులు ఉండి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ అనేది, క్రైమ్ రేట్ అనేది తగ్గుద్ది. అంటే ఎవరినైనా రేప్ చేసే మైండ్ సెట్తో ఉండే వాళ్ళు ఎవరైతే బెదిరిస్తారో, లేకపోతే ఎవరినైనా చంపాలనే పన్నాగంతో ఎవరైతే కొంతమంది ఫోన్ కాల్స్ కానీ లేకపోతే ఏవైతే సంథింగ్ ఒక ట్రాక్ అనేది నడుపుతారో అవన్నీ కూడా బయటకు తీయడం జరుగుతుంది. ఆల్రెడీ pawan kalyan దెబ్బకి ఏపీ ఇంటెలిజెన్స్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద, మెయిన్గా మిగిలిన కొన్ని సోషల్ మీడియా సైట్లు ఏవైతే కొంత స్కాముల గురించి కానీ ఉదంతాల గురించి బయటపడుతున్నాయో వాటి మీద టార్గెట్ పెట్టడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ సోషల్ మీడియా అయినా సరే, అది ఫ్యాన్స్ అంటే సినిమా హీరోలకు సంబంధించే కానీ, రాజకీయాలకు సంబంధించో, లేకపోతే బెట్టింగ్లో, లేదంటే ఏదైనా క్రైమ్కి సంబంధించో, ఇంకోటో ఇంకోటో ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా బయట పడద్ది, ప్రతి ఒక్కటి కూడా జైలుకు వెళ్తుంది. కానీ ఏదేమైనా కానీ pawan kalyan చేసిన పని ఏంటంటే 2024 ఎలక్షన్స్లో ఏపీ ఓటర్ల రెక్క అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత YSRCP social media రెండు రెక్కలు కూడా విరిచేయడం జరిగింది.